ట్టుగానే కోపం ఆగ భాగం వచ్చిందంటే మీకు ఎంత స్నానం చేయలేదంట అందరికీ టూ పోయినది హిందురాలు మంచి మించా పంపేసిన వేడి వేడి పంపిణా रामन पोथी रे तो आ जी ना रे मां घर भी नहीं स्टार करो लपन आ चले आते इन्होंने रामन तो तो रामन जन में हो जाए भाई ये मेरे कृष्ण माने ओ किशन माने इधर भी नहीं जा रहा है और कुछ आम फल जैसे लेकर नहीं कुछ मान से मान बिगड़ उन्होंने उन्होंने नहीं है बेज राम మరి వాళ్ళని ఏమి మొన్న పిండి తీసుకోండి దిగుతా అన్నం అవి కలిపి తింటారంట పెరే ఇప్పుడు బియ్యం పెడితే